చిన్న దేవుని కాడికి పోతున్నాం. మహేందర్ మాట్లాడు.
Hi friend, how are you? ఎట్లా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఇగో చిన్న దేవుని కాడికి అయితే పోతున్నాం ప్రజెంట్.
ఇది చిన్న దేవుని రూట్ ఇది.
బట్ ఇక్కడ రూట్ మాత్రం ఎంత ఉన్నా అంటే చూపి ఫ్రెండ్కి చూపి ఒకసారి చూడాలి, ఇల్లు కూడా చూడాలి.
చూపిస్తున్నా.
మన కష్టం ఏంటంటే ఓ దేవుడా పడ్డదే. ఓ బండి ఎగ్గిపోతుంది,
ఇది మన డ్రైవర్ దొబ్బుకుంటూ పోతానో నడుపుకుంటూ పోతానో వెళ్ళట్లేదు బండి.
బండి తెలియట్లేదు ఫ్రెండ్.
దేవుని ఆశీర్వాదం ఉన్నట్టుంది. ఈరోజు వర్షం పడట్లేదు. వీడికి వచ్చిన తర్వాత ఎండ కొడుతుంది. ఆయన కట్టెలు గంజ పట్టుకొచ్చుకుని నేనే కూర అనుకునేది, కానీ కొన్ని కోసుకొని తీసుకెళ్తాం. Bye friends, bye friends.
Bye friend.
Government of Telangana forest department. ఈరోజు పోతున్నాం కొండన్న దేవుని కాడికి విత్ మహేందర్, గురాల సతీష్, పిడుగు పవన్ కళ్యాణ్, అంక తన్వేష్, మొగిలి పవన్ కళ్యాణ్. ఈ రూటు మన కొండన్న దేవుని కాడికి ఎంటర్ అయ్యేది. ఎవరికైనా తెలియని వాళ్ళు కూడా అటు ఇటు లెఫ్ట్ అండ్ రైట్ చూసుకుంటే వెళ్ళొచ్చు. ఇక్కడ చాలా అంటే చాలా చిన్న చిన్న బండలు ఉన్నాయి. ఇది ఒక గుట్ట. దేవుడు చాలా లోపలికి ఉన్నాడు.
అటు ఇటు పక్క చూపి, అటు అటు పక్క.
అందరు పోవాలని దేవుని కోరుకుంటున్నాం. ఇక్కడ చెట్లు చూసినట్లయితే చాలా చాలా పెద్దవిగా ఉన్నాయి, చాలా కాలపు నాటివి.
View
Forest save trees.
my god, this is the
ఇక్కడ చూసినట్లయితే మా గుర్రాల రమేష్ బండి ఇక్కడే ఉంది.
ఆప్రా. అక్కడ ఎక్కడ ఇక బండి బండి పోదు అటు.
బండి పోదు రావాలి. ఈడవుతే కూడా ఇక్కడ పెద్ద కాలువ పారుతుంది, కానీ ఒడ్డెక్కి పారట్లేదు. అందరు చూడొచ్చు ఫ్రెండ్స్.
కోడి కోడి కోడి
కోడి తీసుకురావాలి ఫ్రెండ్స్, కోడి తీసుకురావాలి. కోడి తీసింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అక్కడ చూసినట్లయితే ఇద్దరు ఫ్రెండ్స్, పిడుగు పవన్ కళ్యాణ్, అన్వేష్, అన్వేష్ చూడు.
చిన్న చిన్న పాట రెండు పాట.
ఇవి నీళ్ళు ఊట పడుతుంది ఫ్రెండ్స్. ఇది ఎన్నో కొండల నుంచి ఎంతో ప్యూరిఫై వస్తాయి ఫ్రెండ్స్. ఈ నీళ్ళు తాగొచ్చు. ఇక్కడ తాగడానికి కూడా వాటర్ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరు తప్పిపోయారు ఫ్రెండ్స్. దేవుని కూడా వచ్చేసింది. కొన్ని పట్టుకున్న మహేందర్, కొబ్బరికాయలు పట్టుకున్న అన్వేష్.
అక్కడ అక్కడ దేవుడు
ఇంకా సిట్టింగ్ అయితే అయిందా?
మస్తు ఉంటుంది యారేడా.
ఏముంది కానీ మళ్ళీ కళ్యాణ్ గారు రానిగా యాడ మళ్ళీ వచ్చినప్పుడు ఇప్పుడు
వర్షాలు ఏముండదురా.
ఇది జంగల్ రోడ్డు, కొండన దేవుని కాడికి పోతున్నాం, పెద్దంపేట్. ఇక్కడ చూసినట్టు పిడుగు పవన్ కళ్యాణ్, అంక అన్వేష్, గుర్రాల సతీష్, పిడుగు మహేందర్.
మొగిలి పవన్ కళ్యాణ్
ఇక్కడ నీ చేతిలో ఏంది?
కోడు మన కొబ్బరికాయ
కొబ్బరికాయలు
కొబ్బరికాయలు. నా చేతిలో కోడిగుడ్డు నిమ్మకాయ అది ఉన్నది.
కోడి చూపెట్టు, కోడి చూపెట్టు. ఆరే ఆరా నూనె
నా చేతిలో కోడి ఫ్రెండ్స్, కోడి కోడి వేసిడే.
కోడి నీ ఫ్రెండ్స్ గుర్ర దీపం.
ఆరా దీపం ఎట్లా ముట్టిస్తావురా? సో మీ బాతుల పాడు కానీ
హాయ్ ఫ్రెండ్స్,
వచ్చేసినాం ఫ్రెండ్స్ దేవుని కాడికి. ఉండరు ఉండరు, మంచిగా వస్తారు, మంచిగా పడతారు.
పడతానవురా. దేవుని ఉన్నాను. అరే సాపేద్దాం, అరే కొంచెం సాపేద్దాం పట్టు. ఓ 90 కూడా తేలే మనం వచ్చి. 90 అంటే ఏమో కానీ రెండు దీపం ముట్టిస్తే అయిపో.
ఇది కొండన్న దేవుడు ఫ్రెండ్స్, అడవిలో ఉంటుంది. పెద్దపేట నుంచి రహదారి నుంచి ఇట్లా వస్తే బైపాస్ తీసుకుంటే జంగల్ ఏరియా ఫ్రెండ్స్. అక్కడ కమాన్ దాన్ని ఏమంటారు కదా, కమాన్ సారీ కమాన్ ఉంటుంది. ఆ నుంచి ఇట్లా వెళ్ళి నుంచి వెళ్తుంటే రావాలి.
ఫోన్కి ఏం పెట్టారా? ఫస్ట్ ఫోన్ వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొడుతుంది.
కొన్ని కోసిన తర్వాతనా? లేదు లేదు, కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొన్ని కొత్తరు కావచ్చు.
పసుపు
వాటర్ ఈయన ఉన్నాయి కదా.
లేదు, పోషమ్మ కాడ మొన్న కట్టిన.
నీకు తాగేటి అవి. కోని కాళ్ళు.
అట్లా కూడా వచ్చి మనము
కోని పోసినావు కదా.
ఫోన్ వచ్చింది మా మామ ఫోన్ చేయండి, చెప్తాను.
గిన్నెలా
నీకు గుర్తుందా?
దానికి రా. ఏ ఉన్నారా, ఏ నుంచి వచ్చిర్రా మీరంతా?
కాదు, అన్నీ తీసుకొచ్చి కోడికి బియ్యం తీసుకురాలి.
ఆ బుక్ అది ఇప్పుడు ఏం కాదు పట్టు. మళ్ళీ ఇంత కడతాను కట్టకులే.
అది దొరుకుతుంది అది.
ఫస్ట్ కొబ్బరికాయ కొడదాం. కానీ నీళ్ళు తీసుకురా, కడుగు నీళ్ళు.
కొబ్బరికాయ కాదనుకుంటారా?
ఇది ఆవులు లేకుండా మంచి కూర పడదాం లేకుండా.
మొన్న మా మామ పోషమ్మ కానీ అయితే మరి కోడిని కోసినాక కొబ్బరికాయ కొట్టు అన్నాడు.
ఎక్కడ పోషమ్మ కన్నా ఏడు అయితే ఏ నాకంతే ఇదంతా ఒకటి దేవుడు
ప్రణయ్ గారు పోషమ్మ ప్రణయ్ గారు ఫోన్ చేద్దాం.
ఆడ కోడిగుడ్డు పెట్టు, గుడ్డు పెట్టి దాని మీద పసుపు కుంకుమ వెయ్యి.
పసుపు కుంకుమ ఇవన్నీ.
జేజ ఫ్రెండ్స్, జేజ కాడికి వచ్చినాం. బాయ్.
తెలియకపోతే నన్ను. Sir
Hi friends.
Hi Pranay గారి మిస్ ఒక్కడు అంతే. నీ అమ్మ బోరుతానే పడతలేవురా నేను. నాకు చూడాలి కదా. నాకు అనుకుంటే వాడాలి. కంచె ఉండే.